ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైతే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి మాత్రం చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఏడాది నవంబర్ ఐదు బుధవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి పౌర్ణమి నోములు నోచేవారు, పౌర్ణమి ఉపవాసం ఉండే వారందరూ నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి రోజు నోములు నోచుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజలకు అత్యంత శక్తి ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన సంపద సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. కార్తీక పౌర్ణమి రోజు పూజ చేస్తే సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉసిరి దీపం వెలిగించాలి. పుణ్య నదుల్లో స్నానం చేయాలి. నదుల్లో దీపాలు వదలాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు కొన్ని శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు అనగా నవంబర్ ఐదవ తేదీన ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి సముద్ర స్నానం చేయాలి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సముద్ర స్నానం చేయలేని వాళ్ళు స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. చన్నీటితో తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉండే శివపార్వతుల పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తుంటారు. అయితే కార్తీక పౌర్ణమి రోజున మాత్రం వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్ళు బియ్య పిండితో ప్రమిదలను తయారు చేసి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి. చివరిగా పరమేశ్వరుడికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి శివుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. పండ్లను స్వీకరించుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి.
శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ముందుగా బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి గౌరీదేవి ముందు రెండు మట్టి ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారు. కాబట్టి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటుగా ఉసిరి దీపం కూడా వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఉసిరికాయ పైన నెయ్యి వత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివాలయంలో దీపాలు వెలిగించలేని వారు తులసి కోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించవచ్చు. ఈ శక్తివంతమైన కార్తీక పౌర్ణమి రోజు తులసి మాత భూమిపైకి వస్తుందని నమ్మకం. కాబట్టి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఏదైనా నది దగ్గరకు వెళ్ళి అరటి దొప్పల దీపం వెలిగించి నదిలో వదలాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ప్రవేశం కోసం ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున సాలగ్రామం దానం ఇవ్వాలి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతం చేసిన వారికి అత్యుత్తమ ఫలితాలను పొందుతారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి నీటిలో దీపాలను వదిలితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలను సంతోష పెట్టాలంటే పేదవారికి దానం చేయండి. ఈ రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్యాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ రోజున నెయ్యిని దానం చేస్తే మీ ఇంటి సంపద పెరిగి ఆకస్మిక ధనయోగం కలుగుతుందని అంటారు. చాలా మంది దీపారాధన చేసే ముందు వత్తులను వేసిన తరువాత నూనె పోస్తూ ఉంటారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. దీపారాధన చేసే సమయంలో ముందుగా నూనె పోసి ఆ తరువాత వత్తులను వేయాలి.
ముఖ్యంగా ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.